న్యూక్లియర్ బాంబులు అనగానే మనకి హిరోషిమా, నాగసాకి గుర్తొస్తాయి. కానీ ఫస్ట్ న్యూక్లియర్ టెస్ట్ ఎక్కడ జరిగిందో తెలుసా? ట్రినిటీ టెస్ట్ అంటూ న్యూ మెక్సికోలో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో యుఎస్ ఈ న్యూక్లియర్ టెస్ట్ని ప్రయోగించింది. అయితే అప్పటికి అక్కడున్న రెసిడెంట్స్కి ఎవ్వరికీ సమాచారం ఇవ్వలేదు. అక్కడ జరిగింది విధ్వంసం, వినాశనం. కొన్ని వేల మంది ప్రజలు చనిపోయారు. అండ్ ఆ రేడియో యాక్టివ్ ఎఫెక్ట్ అనేది కొన్ని తరాల వరకు అలానే ఉండిపోయింది. హాయిగా కాలం వెళ్లదీస్తున్న అక్కడి ప్రజలకు నిజంగా ఇదొక షాకింగ్ న్యూసే. అసలేం జరిగిందో కూడా తెలీదు. ఆ న్యూక్లియర్ టెస్ట్ జరిగిన తర్వాత ఒక్కసారిగా అంత బ్రైట్ లైట్, అలానే ఆ పొగ, ఆ గ్రీన్ కలర్ పౌడర్ ఆ భూమి మీద చూడగానే అసలు ఏం జరుగుతుందో ఎవ్వరికీ అక్కడ అర్థం కూడా కాలేదు. అక్కడి ప్రజలకు ఇదొక న్యూక్లియర్ టెస్ట్, న్యూక్లియర్ బాంబు ప్రయోగించారన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. రేడియేషన్ ఎక్స్పోజర్ కంపెన్సేషన్ యాక్ట్ అంటూ డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక బిల్లుని తెచ్చారు. ఈ బిల్లు ప్రకారం వాళ్ళకి ఇప్పటికీ న్యాయం జరిగింది. అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి పోరాటం చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఈ బిల్ పాస్ అయింది. వాళ్ళకి జరిగే న్యాయం ఏంటి అంటే కంపెన్సేషన్ డబ్బుల పరంగా మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే బాంబు ప్రయోగించారో ఆ కాలం నాటి ప్రజలు ప్రస్తుతం అయితే బతుకులేరు. అయితే ఆ నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే ఇప్పుడు ఎదిగారో వాళ్ళు క్యాన్సర్, ఇతర రోగాల బారిన పడ్డారు. ఇన్ని రోజులకి ఇగ్నోర్డ్ కమ్యూనిటీస్, అన్హర్డ్ కమ్యూనిటీస్, అసలు మర్చిపోయారు వాళ్ళని. ఎందుకంటే అటువైపు రావడమే మానేశారు అక్కడి జనాలు. కానీ ఎక్కడో ఒక చిన్న అనుమానం, పూర్తి సాయం అందుతుందా లేదా? బిల్ అయితే పాస్ అయింది సరే, కానీ ఆ బిల్లో ఉన్న అంశాలన్నింటినీ యాజ్ it ఈస్గా ఫాలో అయ్యి తమకి సాయం అందిస్తారా లేదా అన్న డౌట్స్ మాత్రం ఇప్పటికీ న్యూ మెక్సికో వాసుల్లో ఉన్నాయి.